తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. పులివెందులలో ఉద్రిక్తత కొనసాగుతోంది. రెండు పోలింగ్ బూతుల్లో రీపోలింగ్లో ట్విస్ట్ నెలకొంది. రీపోలింగ్ను వైసీపీ బహిష్కరించింది. పదిహేను పోలింగ్ బూతులలో రీపోలింగ్కి డిమాండ్ చేస్తుంది. కేంద్ర బలగాలతో రీపోలింగ్ చేయాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. పులివెందులలో రాజకీయం రసవత్తరంగా కొనసాగుతోంది. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో హోరాహోరీగా టీడీపీ వైసీపీ తలపడ్డాయి. పలు ఉద్రిక్తతల మధ్య పోలింగ్ ముగిసింది. అయితే పులివెందులలో రెండు చోట్ల రీపోలింగ్ నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించిన నేపథ్యంలో మూడో పోలింగ్ కేంద్రం అచ్చవెలి, అలాగే పద్నాలుగో పోలింగ్ కేంద్రం కొత్తపల్లిలో రీపోలింగ్కు ఏర్పాట్లు చేశారు. పోలింగ్ జరుగుతుంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ ఐదు గంటల వరకు కొనసాగనుంది. అయితే రీపోలింగ్ను వైసీపీ టోటల్గా బహిష్కరించేసింది. రెండు చోట్ల ఓటు వేయటానికి ఎవరూ కూడా వైసీపీ శ్రేణులు ముందుకు రాలేదు. వారి ఏజెంట్లు కూడా ఆ పోలింగ్ కేంద్రంలో కనిపించడం లేదు. పదిహేను పోలింగ్ బూతుల్లో రెండు కాదు పదిహేను చోట్ల కూడా రీపోలింగ్ జరపాలి అంటూ వైసీపీ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తుంది. అది కూడా కేంద్ర బలగాలను భారీగా మోహరించి రీపోలింగ్ చేయాలని కోరుతోంది వైసీపీ. ఈ మేరకు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించింది. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల వేళ చోటు చేసుకున్న పరిణామాలపైన మాజీ సీఎం జగన్ సీరియస్ అయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబే లక్ష్యంగా ఆయన విమర్శలు స్టార్ట్ చేశారు. రెండు జెడ్పీటీసీ సీట్ల కోసం దిగజారిపోయి ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేశారంటూ వైసీపీ విమర్శిస్తోంది. బ్లాక్ డేగా అభివర్ణిస్తూ వాళ్ళు నిరసన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. వైసీపీ రీపోలింగ్ను బహిష్కరించడానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అక్కడి నుంచి మా ప్రతినిధి సుదర్శన్ లైవ్లో అందించడానికి సిద్ధమయ్యారు. ఎస్ సుదర్శన్, అవినాష్ రెడ్డి కూడా మాట్లాడారు. మొత్తం బహిష్కరించేశామని చెప్తున్నారు. ప్రస్తుతం జరుగుతున్న రెండు చోట్ల కూడా వైసీపీ వాళ్ళు ఎవరూ కనిపించట్లేదు. మరోవైపు సుప్రీం కూడా ఆశ్రయించిన పరిస్థితి ఉంది. సో మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి నిన్నటి పరిణామాల మీద మాట్లాడబోతున్నారని చర్చ ఉంది. ఈ పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలో వైసీపీ నుంచి ఇంత కౌంటర్ అటాక్ వస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది ఇవాళ జరుగుతున్న రెండు స్థానాల పోలింగ్కి సంబంధించి?
తెలుగుదేశం పార్టీ రియాక్ట్ ఏం లేదు. ఆ నిజానికి ఆ సాఫీగా ఎన్నికలు జరగలేదు, అక్రమాలు జరిగాయన్న వైసీపీ ఆరోపణల నేపథ్యంలోనే రాష్ట్ర ఎన్నికల కమిషన్ సమాచారం తెప్పించుకుంది అధికారుల దగ్గర. దానికి సంబంధించి కొన్ని ఫోటో ఎవిడెన్సెస్ వాళ్ళకు వచ్చాయి. అంటే క్యూ లైన్ లో వేరే ప్రాంతానికి చెందిన వాళ్ళు ఓటు వేయడానికి వెళ్తున్నటువంటి ఫోటోగ్రాఫ్స్ కానీ వీడియోగ్రాఫ్స్ కొన్ని పరిశీలించిన తర్వాత అచ్చవెల్లి కొత్తపల్లిలో ఓటింగ్ మళ్ళీ నిర్వహించాలని ఎన్నికల కమిషన్ నిర్ణయించింది. అయితే ఇలాంటి అభ్యంతరాలు ఈ రెండు బూతుల్లోనే కాదు, అక్కడ ఉన్నటువంటి పదహైదు పోలింగ్ కేంద్రాల్లో కూడా అలాగే మాస్ రిగ్గింగ్ జరిగింది అక్కడ అనేది వైసీపీ ఆరోపిస్తుంది. కాబట్టి పదహైదు పోలింగ్ కేంద్రాల్లో కూడా ఖచ్చితంగా రీపోలింగ్ పెట్టాలి, అది కూడా కేంద్ర బలగాలు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పోలీసులు అధికార పార్టీ నాయకులకే కొమ్ముగాస్తూ వ్యవహరిస్తున్నారు, తమను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈ పోలీసుల పర్యవేక్షణలో జరిగితే అది సాఫీగా జరగదు కాబట్టి కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ఆ పదహైదు పోలింగ్ కేంద్రాల్లో కూడా రీపోలింగ్ జరపాలి అన్నది వైసీపీ వాదన. సుప్రీంకోర్టులో కూడా అదే యాంగిల్లో వాళ్ళు పిటిషన్ దాఖలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి జరిగినటువంటి ఉప ఎన్నిక పంచాయతీ ఇప్పట్లో తెగేలాగా లేదు. ఆ కోర్టులో విచారణ జరగబోతే ఏం జరుగుతుంది అనేది కూడా. ఇక్కడ ఇంకో మన ఆసక్తికరమైన విషయం ఏంటంటే రేపు కౌంటింగ్ ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి ఆ మళ్ళీ రీపోలింగ్ ను ఆల్రెడీ వైసీపీ బహిష్కరించింది. అయితే పోలింగ్ ప్రక్రియ అక్కడ సజావుగా సాగుతుంది. ఎవరైనా వైసీపీ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి ఓటు వేసుకోవచ్చు, ఓటు హక్కు ఉన్న వాళ్ళు. కానీ కేవలం ఆ వైసీపీ ఓటర్లు కానీ వైసీపీ ఏజెంట్లు, వైసీపీ అభ్యర్థి మొత్తం అందరూ కూడా ఎవరు అటువైపున వచ్చిన దాఖలాలు లేవు. ఎవరిని కూడా వెళ్ళవద్దంటూ అవినాష్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ నాయకుడి ఆదేశాల మేరకు అందరూ కూడా బహిష్కరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీటికి సంబంధించి ఈ రోజు ఆ రీపోలింగ్ ముగిసిన వెంటనే రేపు కౌంటింగ్ జరగబోతుంది. కౌంటింగ్ ను కూడా వైసీపీ బహిష్కరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. Not only Pulivendula, Vontimitta కూడా. ఎందుకంటే ఒంటిమిట్టలో కూడా అనేక పోలింగ్ కేంద్రాల్లో రిగ్గింగ్ జరిగింది అన్నది వైసీపీ ఆరోపణ చేస్తూ ఉంది. కాబట్టి రెండు చోట్ల వన్ సైడ్ గా రిజల్ట్ టీడీపీకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ ఇంత బలవంతంగా రిగ్గింగ్ చేసుకొని గెలవడానికి ప్రజాస్వామ్యం కూని అయ్యే విధంగా వ్యవహరించారు కాబట్టి ఈ ఎన్నికలనే కాదు ఈ కౌంటింగ్ ను కూడా బహిష్కరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ యాంగిల్ లోనే నిర్ణయం తీసుకునే ఆ పరిస్థితులు ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. రేపు కౌంటింగ్ కూడా బహిష్కరిస్తే మాత్రం ఇంకా ఏదో తూతూ మంత్రంగానే అఫీషియల్ గా అనౌన్స్ చేయాల్సి
ఇప్పుడు జరుగుతున్న రెండు కేంద్రాల్లో పోలింగ్కి సంబంధించి అవినాష్ రెడ్డి స్పష్టంగా చెప్పేశారు, ఎవరు అటువైపు వెళ్ళొద్దు అని చెప్పి. కానీ అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి? సరే, వైసీపీ వాళ్ళు వెళ్ళట్లేదు, అక్కడ మిగతా సాధారణ ప్రజానీకం ఓటేయడానికి వస్తూ ఉన్నారా ఆ పోలింగ్ కేంద్రానికి? మిగతా టీడీపీ సానుభూతి పరులు కావచ్చు, వెళ్తూ ఉన్నారా ఓటేయడానికి లేదా?
వెళ్తున్నారు. ఉదయం నుంచి కూడా కొంతమంది వృద్ధులు వచ్చారు, మహిళలు వచ్చారు, కొంతమంది పురుషులు కూడా వచ్చారు, ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అయితే గంట వ్యవధిలో ఆ మహా అంటే ఒక ఇరవై ఓట్లు ముప్పై ఓట్లు మాత్రమే నమోదవుతున్న పరిస్థితి. అచ్చవెల్లి విషయానికి వస్తే అక్కడ ఏడు వందల ఇరవై దాకా చిల్లర ఓట్లు ఉన్నాయి. అలాగే ఆ కొత్తపల్లి ఈ కొత్తపల్లికి సంబంధించి అక్కడ సుమారుగా పన్నెండు వందల ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లతో కంపారిజన్ చేస్తే ఇప్పటి వరకు వచ్చినటువంటి ఓట్లు చాలా తక్కువ. అందులో ఎక్కువ టీడీపీ సింపథైజర్స్ కానీ న్యూట్రల్ గా ఉండేవాళ్ళు కానీ, అంటే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి అని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఓటు హక్కు వేయడానికి, ఓటు వినియోగించుకోవడానికి వస్తున్నారు. నిన్న చాలా మంది ఏర్పడినటువంటి పరిస్థితుల కారణంగా మేము రాలేకపోయారని కొంతమంది ఆరోపణ, కొంతమంది మా స్లిప్పులను అధికార పార్టీ వాళ్ళు లాక్కున్నారు కాబట్టి మేము ఓటు వేయలేకపోయామని కొంతమంది బాధపడ్డారు. వాళ్ళందరూ కూడా వస్తున్నారు. అయితే ఆ ఇందులో ఆల్రెడీ పూర్తి స్థాయిలో మిగిలిన పదహైదులో ఈ రెండు మినహాయిస్తే మిగిలిన పదమూడిట్లో కూడా రిగ్గింగ్ జరిగింది. అక్కడ టీడీపీకే ఖచ్చితంగా మెజారిటీ వచ్చే అవకాశాలు ఉంటది. కాబట్టి ఈ రెండింటిలో మనం వెళ్ళి ఓట్లు వేసినా కూడా ఖచ్చితంగా ఆ ఓటమే మనకు వస్తుంది తప్ప గెలుపు రాదు. కాబట్టి ఇదేదో మేము రీపోలింగ్ పెట్టాము, ఎలక్షన్ కంప్లైంట్ వచ్చిన దగ్గర కూడా మేము రెక్టిఫై చేశామని చెప్పుకోవడం కోసమే టీడీపీ ఈ విధంగా చేస్తుంది. ఆ ట్రాప్ లో మనం పడాల్సినటువంటి అవసరం లేదు. ఇది టీడీపీ చేస్తున్నటువంటి జిమ్ ఎలక్షన్ కమిషన్ తో కలిసి. కాబట్టి ఇందులో కూడా మనం బహిష్కరిస్తున్నాం. మీరు నిజంగానే చిత్తశుద్ధితో రీపోలింగ్ జరపాలంటే పదహైదులో పదహైదు పోలింగ్ కేంద్రాల్లో కూడా జరపండి అన్నది ఆ వైసీపీ చెప్తున్నటువంటి వాదన. అంటే మళ్ళీ మనం గతంలో కూడా చూసాం, స్థానిక సంస్థల్లో ఏ విధంగా జరుగుద్దో, అధికార పార్టీ పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఉంటది. ఇప్పుడు కూడా అదే సంస్కృతి కొనసాగుతుంది. ఇది జస్ట్ జరిగినటువంటి రెండు శాంపిల్ ఎలక్షన్సే. మరో ఆరేడు నెలల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. అంటే Z P T C, M P T C, sarpanch, municipality elections జరగబోతున్నాయి. వాటిల్లో పరిస్థితి ఏంటి? గతంలో అటు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బహిష్కరించిన పరిస్థితి. ఎందుకంటే నామినేషన్లలో ఇబ్బంది పెట్టడము, చాలా చోట్ల పోటీ చేయకుండా చేయడము, ఈ పరిణామాలన్నింటినీ చూసిన తర్వాత ఏదో పోటీలో ఉండి ఓడిపోయినాము అనే చెడ్డ పేరు కంటే కూడా వీటికి దూరంగా ఉందామన్న ఆలోచన అప్పట్లో చేశారు. ఇప్పుడు కూడా ఆ వైసీపీ తీరు కూడా అలాగే ఉంది. ఈ విధంగా ఆ విధంగానే ఇప్పుడు ఎలక్షన్స్ ను, లోకల్ బాడీ ఎలక్షన్స్ ను ఈ పార్టీ కూడా అలాగే చూస్తుంది. అయితే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది కాబట్టి మీరు అన్నట్లు ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి వైసీపీ చేస్తున్నట్టు రెండు ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, ఒకటి వెబ్ కాస్టింగ్ పెట్టారు, పదహైదు సమస్యాత్మక నియోజకవర్గాలని ఆ అధికారులే ప్రకటించారు. పదహైదులో కూడా వెబ్ కాస్టింగ్ పెట్టారు. కాబట్టి అది మాకు రికార్డు ఇవ్వాలి, అక్కడ రికార్డ్ అయినటువంటి వీడియో మొత్తం కూడా మాకు కాపీ ఇవ్వాలి. దాని ద్వారా సుప్రీంకోర్టుకి వెళ్ళి ప్రూవ్ చేయాలి, వీళ్ళు వీళ్ళు పలాని ప్రాంతాన్ని అంటే బయట ప్రాంతాల నుంచి వచ్చి ఓటు వేశారు అన్నది ఎవిడెన్సెస్ తో సహా సుప్రీంకోర్టు వేదికగానే నిరూపించాలి వాదించి. ఆ తద్వారా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు కానీ ప్రభుత్వం తీరును, ఎన్నికల రాష్ట్ర ఎన్నికల కమిషన్ తీరును కూడా ఎండగట్టాలి అన్నది జగన్మోహన్ రెడ్డి వ్యూహంగా కనిపిస్తుంది. చూడాలి అది ఎంత త్వరగా అక్కడ ఎంక్వైరీకి వస్తుంది, విచారణకు వస్తుంది, ఆ విచారణలో ఏం తేలబోతున్నది అన్నది కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
కోర్టుకు ఆశ్రయిస్తారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నుంచి ఆధారాలు సేకరించడం కావచ్చు, అవి సుప్రీంకోర్టులో ప్రొడ్యూస్ చేయడం కావచ్చు, కొంత టైం టేకన్ ప్రాసెస్. రేపే కౌంటింగ్ కూడా జరగబోతుంది. ఇవాళ రెండింటిలో రీపోలింగ్ చేస్తూ ఉన్నారు, రేపు కౌంటింగ్ కూడా పూర్తయిపోతుంది కదా.
అదే కౌంటింగ్ ను కూడా బహిష్కరించాలి. ఈ ఎలక్షన్స్ ను మేము అసలు కన్సిడర్ చేయట్లేదు. నామినేషన్ వేసే రోజు ఉన్నంత ప్రశాంత వాతావరణము, ఫ్రీ అండ్ ఫెయిర్ గా ఎలక్షన్ జరుగుతాయని మేము ఆ రోజు భావించాము. కానీ నామినేషన్ వేసిన మరుసటి రోజు నుంచి కూడా ప్రచారంలో కానీ పోలింగ్ లో కానీ మొత్తం అన్ని చోట్ల కూడా అధికార దుర్వినియోగం జరిగింది, తమకు తీవ్ర ఆటంకాలు కలిగించారు. కాబట్టి ఫ్రీ అండ్ ఫెయిర్ గా ఎలక్షన్ జరగలేదు అన్నది సంబంధం లేదు, అసలు ఆ ఎలక్షన్ సరిగ్గా జరగట్లేదు అన్నది.
మళ్ళీ
కాబట్టి రేపు కౌంటింగ్ ను కూడా బహిష్కరించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you so much సుదర్శన్, పులివెందులలో రాజకీయం అయితే రసవత్తరంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండు పోలింగ్ కేంద్రాలలో ప్రస్తుతం పోలింగ్ జరుగుతుంది. పూర్తిగా వైసీపీ శ్రేణులు, ఏజెంట్లు అందరూ కూడా ఈ రెండు కేంద్రాల్లో పోలింగ్ని బహిష్కరించిన పరిస్థితి ఉంది. మొత్తం పదిహేను చోట్ల కూడా రీపోలింగ్ చేయాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి ఉంది. అయితే ఒకవైపు ఈ రెండు కేంద్రాల్లో పోలింగ్ జరుగుతుంది, రేపే కౌంటింగ్ ప్రక్రియ కూడా స్టార్ట్ కాబోతుంది. సో ఈ నేపథ్యంలో ఎంతవరకు వైసీపీ చేస్తున్న డిమాండ్కి సానుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది, సుప్రీం ఎంతవరకు వైసీపీకి అనుకూలమైనటువంటి తీర్పు వస్తున్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే నిన్న జరిగినటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఏం చెప్తోంది, ముప్పై సంవత్సరాల్లో ఫస్ట్ టైం ఇక్కడ పోలింగ్ జరుగుతోంది. ముప్పై సంవత్సరాల్లో ఏకపక్షంగా వాళ్ళు ఏకగ్రీవాలు చేసుకున్న పరిస్థితి ఉంది. కానీ చాలామందికి అక్కడ పోటీ చేయాలంటుంటుంది, కానీ భయపెట్టో ఇంకొకటి చేసో ఇక్కడ ఏకగ్రీవాలు చేసుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య పద్ధతులు ఇక్కడ పోలింగ్ నిర్వహిస్తోంది. పదకొండు మంది అభ్యర్థులు ఆ స్థానానికి పోటీ పడుతున్నారంటే అందులో ఇండిపెండెంట్లు కూడా ఉన్నారు. సో డెఫినెట్గా ఇలాంటి ప్రజాస్వామ్య విధానంలో పోలింగ్ జరగాలి. అక్కడ ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం లేకుండా పోలీసు బందోబస్తు మధ్య ఏర్పాటు చేసినప్పటికీ అక్కడ వైసీపీ శ్రేణులకి తాము అనుకున్నట్లుగా పోలింగ్ జరగకపోయేసరికి, పూర్తిగా తమకు వ్యతిరేకంగా అక్కడ పరిస్థితులు కనిపించేసరికి ఇక్కడ రిగ్గింగ్ జరిగిందనో లేకపోతే ఇంకొకటి జరిగిందనో పూర్తిగా ఎన్నికల్ని బహిష్కరించే ఆలోచన చేస్తూ ఉన్నారంటూ తెలుగుదేశం పార్టీ కూడా కౌంటర్ ఇస్తున్న పరిస్థితి. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. రెండు స్థానాల్లో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. వైసీపీ బైకాట్ చేసినప్పటికీ కొంతమంది వస్తూ ఉన్నారు, తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. మరి సుప్రీంకోర్టుకి వైసీపీ వెళ్ళిన నేపథ్యంలో ఏం జరగబోతున్నది కూడా చూడాలి.